Stylish star allu arjun కి సౌత్ సినీ ఇండస్ట్రీలో క్రేజ్ ఎక్కువ. ఇక అర్జున్ పిల్లలకి కూడా ఫాలోయింగ్ ఎక్కువ. అర్జున్ స్నేహాలకి నవంబర్ 21న ఓ లిటిల్ ఏంజిల్ పుట్టడంతో కుటుంబంలో ప్రస్తుతం ఆనందాలు వెల్లివిరుస్తున్నాయి. ఇక ఆ క్యూట్ బేబీకి రీసెంట్గా నామకరణం చేశారు. allu arjun కి మొదట బాబు జన్మించాడు. అతని పేరుని అయాన్ అని పెట్టారు ఫ్యామిలీ. మరి రెండో సంతానమైన ఈ పాపకి అర్హ అని పేరు పెట్టారు. ఈ విషయం స్వయంగా అర్జున్ క్రిస్మస్ విషెస్ చెబుతూ తెలియజేశాడు తన ట్విట్టర్ అకౌంట్లో. అయితే ఈ పేరుకు చాలా విశిష్టత ఉందని అల్లు ఫ్యాన్స్ అంటున్నారు. అదేంటంటే అర్హ అంటే హిందుత్వంలో శివుడి పేరు అని అర్థం. ఇక ఇస్లాంలో ప్రశాంతత మరియు నిర్మలమైన అని మీనింగ్. హిందూ ఇస్లామిక్ అర్థాలే కాకుండా allu arjun అండ్ స్నేహాల పేర్లతో కూడిన అర్థం వచ్చేలా నామకరణం చేశారని కూడా అర్జున్ ఫ్యాన్స్ అంటున్నారు. అర్జున్ పేరులోని AR మొదటి రెండు అక్షరాలు, స్నేహ పేరులోని HA చివరి రెండు అక్షరాలు కలిపితే వచ్చే పేరే అర్హ. ఇదే allu arjun అండ్ స్నేహాల ముద్దుల కూతురికి పెట్టిన పేరు. అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టారో కానీ ప్లానింగ్తో పెట్టారో కానీ అర్హ పేరుకు allu arjun అండ్ స్నేహాల పేరుతో కూడిన పేరుందని అందరూ అంటున్నారు.